హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడైతే మేమైతే అడిగి వచ్చామండి. అడిగి వచ్చిన తర్వాత మా ఆయన ఇంకా వచ్చేసి ఏంటంటే మా ఆయన ఎలా చేస్తున్నాడు అనేది మీకు చూపిస్తామండి. చాలా వెరైటీగా అయితే కూర అయితే చేస్తున్నాడండి. అదేనండి చికెన్ ఎలా చేస్తాడో అనేది మీకు చూపిస్తానండి. రండి చూద్దాం ఎలా చేస్తున్నాడో.
బాగా చికెన్ ఒక పక్కన పెట్టేసి, చికెన్ అది
ఏంది ఇది? ఇది నాటా?
నాటుకోడి ఒక పక్కన పెట్టు, చికెన్ ఒక పక్కన పెట్టు.
చికెన్ ఈ పక్కకి, నాటు పక్కకి.
నో నో ముందు అది ఇది అయిపోయింది. నో ముందు ఇది అయిపోయింది.
సరిపోతే
ఏవి మీకు కత్తులు?
కత్తులు
నా కత్తులు గుడ్డీలు
చూడండి, ఎట్లా కత్తులు ఇవే మా కత్తులు.
నా ఆయుధం
గొడేలు కత్తులు, నీ ఆయుధం. చూడండి ఫ్రెండ్స్, చికెన్కు ముందుగా అయితే ఇంకా మనకైతే ఇక్కడైతే చికెను ఒకటి బయలర్ కోడి, ఇంకొకటి ఏమో నాటుకోడి అయితే రెడీ అయిపోతుందండి.
ఇటు నాటైతే బయలుదేరి
మనం కోడిని చేసుకున్న ముందు, చికెన్ చేసుకున్న ముందు మనకైతే ఇలా అయితే ముందుగా ఇలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్.
బయలుదేరి నాటు.
చూడండి ఇక్కడ బావ బామర్దులు మొత్తానికి అయితే రెడీ చేసేస్తున్నారనమాట ముక్కలైతే.
తలవాడతారు యుద్ధం చేస్తున్నాం.
తలవాడతారు.
ఒకటి సంగట్లోకి, ఒకటికి, ఒకటి ఏమంటే మామూలుగా వైట్ రైస్లకి.
కాదబ్బా కాదు, ఇప్పుడు మీ ముగ్గురులో కూర చేసేది ఎవరు?
నేనే నేనే my హోనా.
ఓ my God, ఓహో నువ్వా?
తినగలం ఖచ్చితంగా బా, అయితే మనం తినగలం కదా.
చూడు చేసా చూడట్టు చేయగా నాకు అట్నే
ఏ తిని
చేయి నాకుంట్రా
చేయి నాకుంటే నీ చేయి నీ చేయి కొడుతున్నావు.
సుస్తులే.
ఏమో టేస్ట్ ఎక్కువ మేము చేతి వరకు తింటాం కోరుకుని.
బాగాలేకపోతేలే. మరి ఇళ్ళల్లో చికెన్ ఎవరు రెడీ చేస్తున్నారని మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చికెన్ కూర వండేది ఎవరు ఇళ్ళల్లో అనేది చూపిస్తాము.
ఇప్పుడైతే మనం అయితే చికెన్ అయితే తయారు చేసుకోబోతాం.
చూశారు కదా, ముందుగా అయితే ఇప్పుడైతే ఇలా తయారైతే అవుతున్నాయండి.
ముందు దీన్ని రెడీ చేసుకుంటే
ముక్కలు అయితే రెడీ చేస్తున్నారనమాట, చికెన్ ముక్కలు.
చలికిలే
ముందుగా ఏం చేయాలబ్బా?
సప్నలు పద్దంతే.
తెగిందనుకో అంటది. ముందుగా చికెన్ వాడుకోవాలనా?
చాలే చాలే.
గడగట్టింది అది.
డబ్బా లేదు మనకులే, డబ్బా లేదు, డబ్బా తెచ్చుకొస్తాను పొరపాటు.
అడుగుంటుంది అంతే అప్పుడే.
ఏం చేస్తున్నారు మీరు? ఓ ఏమో గుండెకాయ
నూనె పడితే అది ముక్కలు మూడు ముక్కలు గొడెలి గొడెలి.
చాలే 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 బాయ్.
ఏది నూనె చూడండి ఎలా చేస్తున్నారో. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఎలా వాడుతున్నాడు మా ఆయన అయితే. చూడండి ఎలా వాడుతున్నాడో, బాగా వాడిందంట.
ఇప్పుడు దీంట్లో మనం నూనె వేసాం కదా, నూనె వేసిన వల్ల ఏంటంటే బాగా ఈ కండ అనేది బాగా ఉడికిపోద్ది అనమాట లోపలే.
వీళ్ళే పిచ్చులు అనుకున్నావా?
బాగా ఉడికిపోద్దా?
అంటే ఏంటంటే మనకి మంట ఎక్కువ ఉంది కాబట్టి మన గ్యాస్ అయితే మంట తగ్గించుకుంటాం కాబట్టి, ఇప్పుడు మొద్దులు కాబట్టి మంట ఎక్కువ ఉంటుంది అన్నమాట, సెగ వీటి ఎక్కువ ఉంటుంది కాబట్టి నూనె వేస్తే ఏంటంటే అతుక్కోకుండా ఉంటుంది.
నువ్వు ఎక్కువ కలబెట్టాకు అవునా?
తొందరగా అయితే అయిపోద్దిలే.
ఎక్కువ కలబెట్టాకు.
నువ్వు మీ అన్నకు అందించేటోడివా?
సాయం చేయాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సాయం చేసుకోవాలి.
ఓ మసి కూడా గాలిపోతుంది, జాగ్రత్త.
అట్లా ఉంటుంది వీటు, అంత వీటు
కట్టెల పొయ్యి మీదలే,
మొద్దుల మీద ఎక్కువ ఉంటుంది వీటు.
మొద్దుల పొయ్యి మీద మామూలుగా కావటం లేదబ్బా వంట.
ఒక మీ ఏమైనా చిల్లీ షర్ట్ మే చిల్లీ షర్ట్ ఏమన్నా
ఉన్నాయి పసుపు కారం ఉంది పో.
చిల్లీ షర్ట్
ప్యాకెట్లు కట్టిన పో, ప్యాకెట్లు కట్టిన పో. ఆ సంచితో చెప్పలే, ఉప్పేయడమే మర్చిపోయినా.
ప్యాకెట్ కట్టినట్టు.
దా
ఉప్పు ఉప్పు చూడు ఆడ క్యాచ్ అంటే పట్టుకో. ఓ
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయి మా ఊరు. మా ఊరు వంటకాలు అసలు ఈరోజు అయితే రెడీ అవుతున్నాయి.
అడవిలో వంటలు,
ఊరు ఏం రేటు ఉంది.
నల్లమల్లి అడవిలో వంటలు లే చేసే విధానం ఎలా చూడండి ఫ్రెండ్స్.
ఇలా అడవిలోకి వచ్చి ఇలా వంటలు చేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి నాకైతే తగ్గ ఉప్పు అయితే తీసుకుంటున్నా.
సరిపోయేంత ఉప్ప చూడండి ఫ్రెండ్స్, సరిపడి ఉప్పు అయితే వేసినాడంట చూడండి. అంటే మాకు ఎంత సరిపోద్దో అంతమైన అయితే వేసినాడు మా ఆయన.
ఇలా ఉప్పు వేసుకుంటే ముందుగానే కందకి ఉప్పు బాగా పడుతుంది.
దా పసుపు పసుపు
పసుపు కారం అన్నీ తెచ్చినావా?
ఎక్కువ తిప్పాకు.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నావు?
ముక్కలు సపరేట్ చేస్తున్నా.
ఎందువల్ల అలా
నీసు నీరు చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయో.
చికెన్లో ఉండే నీసు నీళ్ళ అవి అలా ముక్కలని పక్కకు తీసుకోవాలనా? చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే అలా పక్క తీసి పెట్టుకోవాలంటే బాగా వాడిన తర్వాత నీళ్ళైతే నీసు నీళ్ళు అయితే వచ్చాయి కదండి మనకి. ఆ నీసు నీళ్ళన్నీ పక్కకైతే పడేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ముక్క అయితే ఎలా తీస్తున్నాడు మా ఆయన.
మట్టి కాళ్ళు వేసుకుని ఇక్కడ
మొత్తం అయితే బాగా నీట్గా అయితే ఎలా అయితే ముక్కలు అయితే చేస్తున్నాడు అండి. మొత్తం తీసి పక్కన పెడుతున్నాడు ప్లేట్లో వాసిన ముక్కలు మొత్తం. చూసారా ఫ్రెండ్స్, నీసు నీసు నీళ్ళు అయితే ఎన్ని వచ్చినాయి చూడండి, చాలా వచ్చినాయి.
మన నాటుకోడికి అయితే అసలు రావు.
నాటుకోడికి రావా?
నాటుకోడి రావు. ఏంటంటే బాయిలర్ కోళ్ళు ఏంటంటే మనకి కొంత కొంతకి ఏంటంటే మనకి ఇంకా టాబ్లెట్లతో ఇంజక్షన్లతోనే ఈ తయారవుతాయి కోళ్ళు. కాబట్టి మనం ఆ నీ ఆ నీళ్ళు తీసేయాలి. నాటుకోడికి అయితే మామూలుగా తీయలే. అవి అంటే మన నాటుకోడి అంటే బాగా బాగుంటుంది అన్నమాట చికెన్. పెడదాం
పోయినా పెట్టేద్దాం ఫ్రెండ్స్.
పిల్ల పకోడీ అయితే మంచి మంచి మాటలు ఉంటుంది రుద్దుపోడు. నూనె వేగంతో ఉంటుంది అంతే. మటన్ సరే సరవ కొడితే ఎట్లా వస్తుందో
మంట బాగా వస్తుంది.
స్పీడ్గా వస్తుంది.
చికెన్ మాత్రం మామూలుగా ఆటం లేదు అబ్బా ఈరోజు. నూనె సరిపడేంత నూనెనా?
చాలు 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 చాలు.
ఎంత పోసినారు నూనె?
No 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 no
చేయగలదు అది.
అంటే నూనె గడ్డపడుతుంది కదా, కానరాదు. ఇప్పుడు కానరాదు చూడు. మనం కొంచెమే కదా.
చూడండి ఫ్రెండ్స్, సరిపడి నూనె అయితే పోసుకున్నాం అనమాట.
కూర చేస్తావా?
ఏంటి బెచ్చ ఏముంది?
కూర అంతేలే, ఇవన్నీ మనం మగ్గద్దు. టమాటాలు ఎర్రగడ్డలు. మనకి ఎంత చికెన్ అది? కేజీయా?
కేజీన్నర పడుతుంది.
కేజీన్నర పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, కేజీన్నరకైతే నేనైతే నూనె తీసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ అయితే కూరలో అయితే నూనె అయితే వస్తుంది నార్మల్గా అయితే.
కేజీన్నర చికెన్కి నూనె అయితే సరిపడే నూనె అయితే తీసుకున్నామండి.
చికెన్కి వంద గ్రాముల నూనె పడుతుంది.
వంద గ్రాముల నూనెనా అది?
వంద గ్రాముల నూనె.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దాంట్లోకి ఏమేమి వేస్తున్నావు అబ్బా?
మన కాడైతే ఏమైతే కొత్తిమీర వచ్చి కరివేపాకు గిరవేపాకు వేయలేదు కాబట్టి మాకు ఏదైనా టమాటా ఎర్రగడ్డ ఉన్నే వారికే.
టమాటా పండ్లు, ఎర్రగడ్డలు
కొత్తిమీర తెచ్చిందంట చూడు అక్క.
కొత్తిమీర తెచ్చిండ్రా? పచ్చిమిరపకాయ తీసుకురా, మర్చిపోతుండు.
చూసారా ఫ్రెండ్స్, దాంట్లోకి అయితే సరిపడా ఎర్రగడ్డలు అయితే వేసుకుంటున్నారు అనమాట. ఏమేమి తీసుకోవాలి దాంట్లోకి చూపి.
ఇప్పుడైతే ముందైతే నేనైతే ఉల్లిపాయ తీసుకున్నా, అంటే ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డలా చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే అలా వేసుకున్నాడు అనమాట.
ఈ కొయ్యాల్సివా?
నెక్స్ట్ ఏం వేసుకోవాలా?
ఉంచుదంత ఉంచుదాం పక్క.
కొయ్యి ఇంచుతా బాగుండాలి కొయ్యి. ఇప్పుడైతే టమాటా పళ్ళు ఒకసారి తీసుకుంటున్నా, ఎందుకంటే మనకైతే ఎక్కువగా మంట అయితే ఫుల్గా ఉంది కాబట్టి.
టమాటా.
కొయ్యసావా? అదో అదో ఇక్కడే సాకు, అదో ఆడిని సాకు అట్టగా శివ కొయ్యాల్సింది.
ఏది
సెరపడుకుంటావు ఏ ఏమంతా ఇట్ట కోసుకోవాలి ఎప్పుడైనా సరే మిరపకాయని.
టోయ్
జాగ్రత్త చేయబోద్ది.
ఇట్ట కోసుకుంటే దాంట్లో లెక్క వేరే ఉంటుంది శివ, టేస్ట్ వస్తుంది.
దాని కూడా ఏం కాదులే.
బాబాయ్ సేమ్ టు you, నాకు కత్తి కావాలి.
చూడు పెట్టంగానే పొయ్యి మీద పెట్టంగా స స స స స
గుడ్డ
మాది ఫాస్ట్,
కాలుతున్నది గుడ్డ.
కాలిపోతుందా?
ఫాస్ట్గా అయిపోతుందా వంట?
మళ్ళీ ఫాస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎన్నికలు వచ్చినా ముందు అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది చికెన్ అయితే. చూడండి మొద్దుల మీద కాబట్టి అది కాక బాగా ఇంకా నిప్పులతో ఉంది మొద్దు మాత్రం. అన్ని చుట్టుపక్కల మొద్దులే అండి. పొయ్యికి అయితే పొయ్యి ఉన్న మాదిరిగా మొద్దులే పెట్టేసినారు మా వాళ్ళు. మొద్దుల మీద వంట చూడండి ఎలా ఉందో. తొందర తొందర అయిపోతుంది అనమాట వంట అయితే. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. నిప్పులతోనే అయిపోతుంది, నిప్పులతోనే అయిపోతుంది కదా.
దీన్ని దీన్ని దీని మొత్తం
చూడండి ఎర్రగడ్డలు టమాటా పళ్ళు వేసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో మళ్ళీ పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు నూనెలో అయితే అలా మగ్గబెట్టుకోవాలా.
వంట చేసుకుని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఆ జాలి వేరే ఉంటుంది.
కిక్కు వేరు సార్, ఆ కిక్కు వేరు.
ఎలా కిక్కు ఆ జాలి అంతా బాగుంటుందా శివ?
జాలి
Hi friends,
చూడండి వంట అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక అదేనండి ఒక రెండు నిమిషాలు అయితే అలా మగ్గ మగ్గి పెట్టుకోవాలన్నమాట. బాగా మగ్గిన తర్వాతనేమో చూడండి మూత అయితే వేసుకొని బాగా మగ్గ పెట్టుకోవాలంట. ఓకేనా? అంతేనా?
ఒక రెండు నిమిషాలు అటు మగ్గ పెడితే టమోటా ఎర్రగడ్డ ఏంటంటే గట్టిగా అయితే మా ఎర్రగడ్డ అంటే మెత్త మెత్తగా వస్తుంది.
మగ్గాలి ఫ్రెండ్స్ బాగా
ఆ తర్వాత వచ్చి మాకు బాగా మగ్గిన తర్వాత అయితే టేస్ట్ బాగుంటుంది కూరలో.
బాగా ఎర్రగడ్డ బాగా కాలుతుంది ఫ్రెండ్స్, ఎర్రగా అవుతుంది.
నీకు పొగ పొగ కళ్ళు మూసుకుపోతున్నాయా?
అవు ఫ్రెండ్స్, సాయం చేయండి ఫ్రెండ్స్ ఒకరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి.
చూద్దాం ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడైతే అదిగా చూసారా
అదండి రెండు నిమిషాలకు అయితే బాగా మగ్గిపోయింది చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
చూసారా ఎలా అయినాయో గుజ్జు గుజ్జు అయితే వచ్చేసింది మనకైతే టమోటా ఎర్రగడ్డ. దాంట్లోకి మనకి తగినంత కొద్దిగా
తగినంత ఉప్పు,
అంటే ఆ స్టేజ్ ఆ టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలా.
తగినంత పసుపు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ మనకైతే గంటలేదు కాబట్టి దీంతో అయితే వేస్తున్నా, మనకు సరిపోయేంత
సరిపోయేంత పసుపు మొత్తం అలా
మిస్సింగ్
కలుపుకోవాలంత.
కలుపుకోవాలా.
అంటే పసుపు ఒకరంత ఉడికితే ఉడికిన తర్వాత వాసన అనేది కలర్ చూసారా వచ్చిందో.
పచ్చివాసన బాగా ఫ్రెండ్స్. తగినంత కారం పొడి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే కారం అయితే వేసుకుందాం. కరెక్ట్గా అయితే నేనైతే నాలుగేళ్ళు లెక్క ప్రకారం తీసుకున్నా.
సరిపోయేంత కారమా? చూడండి కూరకు తగ్గట్టుగా సరిపోయేంత కారం అయితే తీసుకుంటున్నాడు.
చూడండి కొద్దిగా తీసుకున్నా.
మళ్ళా అంత
ఎక్కువసేపు దీన్ని పెట్టిన వల్ల ఏంటంటే మాడిపోతుంది. కింద తీసుకుని చేసుకున్నాం.
దీని మీద నిప్పుల మీద చూడండి ఎంత ఫాస్ట్గా ఉన్నాయి నిప్పులు, మాడిపోతుందని పక్కకైతే తీసి పెట్టినాడండి మా ఆయన అయితే.
ఇది హీట్ ఎక్కువ వస్తుంది.
నీళ్ళు వెళ్ళప్పుడు
చూడండి అప్పుడే కింద అయితే మాడిపోతుంది అనమాట అడుగున నిప్పుల వల్ల చాలా ఫాస్ట్ అయిపోతుందండి పొయ్యి మీద చూడండి.
స్పీడ్గా
ఫ్రెండ్స్ నీళ్ళు ఇవి
చూడండి ఫ్రెండ్స్ కొద్దిగా అయితే అంటే మనకైతే అడుగైతే మాడిపోతుందని కొద్దిగా అయితే తీసుకున్నా. మనకైతే అడుగైతే మాడిపోతుందని కొద్దిగా అయితే నీళ్ళు తీసుకున్నా. కరెక్ట్గా అంటే గుజ్జు గుజ్జు వస్తుందిగా, అందుకే దాంట్లో చికెన్ చికెన్ కలుస్తారు కాబట్టి
ఒక నిమిషానికి బాగా వేడవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ అది ఈ తొక్కి
ఇదైతే ఇలా అయితే కలిపెట్టుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనకైతే మంట అయితే వీటి ఎక్కువ ఉన్న వల్ల ఏంటంటే కింద అయితే అడుగైతే కరుచుకుంటుంది. ఒకటి సరిపోద్ది. నెక్స్ట్ నేను ఏం తీసుకుంటాను అనేది మీకు చూపిస్తానండి.
స్పీడ్ ఎక్కువ ఉంది
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు తెచ్చుకుంటారంట, నాకైతే తెలీదు, చూడలేదు నేను. ఇప్పుడైతే తీసుకుంటున్నా, ఏం కాదు. మామూలుగా అయితే నాకు సరిపోతే తీసుకున్నా కరివేపాకు కొద్దిగా అయితే.
తగినంత అల్లం పేస్ట్ ఫ్రెండ్స్.
ఏంటంటే ఏమంటైతే మళ్ళీ అయితే మనమైతే అల్లం పేస్ట్ తీసుకోవాలా, ఎందుకంటే ఇక్కడ ఇక్కడైతే కొండలకు వస్తాం కాబట్టి అందుకని ప్యాకెట్ తీసుకున్నాం. మళ్ళీ ఇంటి దగ్గర అయితే మామూలుగా అయితే మిక్సీకి అయితే వేసుకుంటామండి. మనం మిక్సీకి వేసుకుంటే దంచుకుంటే బాగుంటుంది.
లేదంటే దంచుకుంటాం. ఉమ్. అడవిలో కాబట్టి మనకు దొరకవు కాబట్టి ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. చూడండి
సరిపోద్ది ఒకటి.
సరిపోతుంది.
కొద్దిగా వాటర్ పోయవా,
సరే,
వాటర్ బలగా చేస్తున్నావు అబ్బా నువ్వు దాంట్లో.
లోపల ఉంటుంది పేస్ట్, లోపల పేస్ట్ ఉంటుంది.
ఉమ్. అల్లం పేస్ట్ ఉంటుంది లోపల. చూడండి మొత్తం అయితే అలా వేసి అయితే అలా ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నాడు. చూడండి మా వంటలు అయితే ఎలా ఉన్నాయి అనేది మీరు మళ్ళీ మాకు చెప్పండి. అడవిలో అయితే మొత్తానికి అయితే ఇలా అయితే చేసుకుంటూ ఇలా అయితే ఉంటామండి మేమైతే.
దాన్ని అయితే మనమైతే పొయ్యి పెడితే రెండు రెండు నిమిషాలు అట్లా మగ్గబెట్టాలి, మసాలా మగ్గద్ది. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకుంటే మసాలా అయితే మగ్గద్ది.
నువ్వేం చేస్తున్నావు శివ?
కొత్తిమీర వలుస్తున్నాం ఫ్రెండ్స్.
రెడీ చేస్తుంది, కొత్తిమీర రెడీ చేస్తుంది.
కొత్తిమీర అయితే రెడీ చేస్తున్నావా నువ్వు? చూడండి కొత్తిమీర అయితే ఎలా రెడీ చేస్తున్నాడో. ఒక పక్క ఏమో అక్కడ కూర అయితే మగ్గుతుందండి. అంటే వాళ్ళు అయితే ఇంకా చూడండి ఇవాళ అయితే కొత్తిమీర అయితే రెడీ అవుతుందండి.
ఒకరు తాపం వీడియో నువ్వు ఇప్పుడు చెప్పు
చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకైతే కూర అయితే ఎలా ఉందో చూద్దాం.
ఎలా ఉండింది.
ఉడికిపోయిందంటవా?
గద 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 అంటుంది.
ఉడుకుతుంది బాగా లే.
కరెక్ట్గా పది నిమిషాలు అయింది మూత తీసిన.
ఇప్పుడు
ఇకైతే ఇది ఏంటి అనుకుంటారా, మిక్సీ అయితే బాగా అయితే పట్టలేదండి, కొబ్బరి ఇది. మిక్సీ అయితే మా మిక్సీకి అయితే కొద్దిగా దానికి లోపల బ్లేడ్లు అయితే దెబ్బతిని ఉన్నాయండి, అందుకని పెద్దగా పట్టుకోలేదు.
ఇప్పుడు
అయినా కానీ ఏం కాదులండి, మన నోరులో మిక్సీ అయినప్పుడు ఇంకా నోలేస్తారు. కానీ దీంట్లో అయితే మనం అయితే ప్రతి తీసుకోవాల్సిన వస్తువు ఏంటంటే ధనియాల పొడి.
సరిపోయేంత ధనియాల పొడి. చూడండి ఫ్రెండ్స్,
నేనైతే సరిపోయినంత పొడి అయితే తీసుకుంటున్నాను ధనియాల పొడి. దీని అయితే కలుపుకుందామండి. కలిపేటప్పుడు చిన్నగా నిదానం కలుపుకోవాలా.
కలుపుకున్నావా? అయిపోయిందా? ఇంకా నెక్స్ట్ ఏం వేసుకోవాలి దాంట్లోకి?
ఏమైపోయింది, ఒక రెండు సెకండ్ల మూతేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే ఉడికిందండి. ఇప్పుడు ఏం వేసుకోవాలా దాంట్లోకి?
చికెన్ మసాలా.
చికెన్ మసాలా. కూర టేస్ట్ ఉండాలంటే చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఎన్ని వేస్తున్నాడో. ఒక ప్యాకెట్ అంత తీసుకోవాలనా?
కొద్దిగా దానికైతే కొద్దిగా తాపుకున్నా అంటే ప్యాకెట్లో ఏదైతే ఉంది
కొద్దిగా సరిపోయేంత చికెన్ మసాలా.
ప్యాకెట్ చేసుకున్నా బియ్యంగా లైట్గా అట్టగా కలుపుకోవాలండి.
మొత్తం కూర కలిపేలా అలా కలుపుకోవాలా.
శివ మొత్తం వేసిన అట్ట ప్యాకెట్ ప్యాకెట్
చికెన్ మసాలా ఫ్రెండ్స్ ఇది.
కూర కూడా అయితే వేస్తున్నాడండి చాలని,
చూడండి, మొత్తం వేయాలన్నా వద్దని మళ్ళీ ఆలోచన చేసి మా ఆయన అయితే మొత్తం అయితే వేస్తున్నారు.
అంటే ఒకటిన్నర కేజీ కదా అనుకుని.
అయిపోయిందిలే.
కొత్తిమీర తీసుకో.
నెక్స్ట్ కొత్తిమీర.
కొత్తిమీర ఫ్రెండ్స్ ఇది.
చూడండి, సరిపోయిన కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట అలా.
మీ సంటి మామ ఏమైంది?
కూర గుమ్మగుమ్మలాడిపోతుంది అబ్బా.
ఇప్పుడైతే మనం అయితే ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత అయితే దింపించండి. కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత దింపుకోవచ్చు.
కూర రెడీ.
మనకి దాంట్లో అయితే చికెన్లకి అయితే సరిపోయే వస్తువులు అయితే మొత్తం అయితే మనం వేసుకున్నాం. మీకైతే చూపించానండి ఏమేమి వేసుకోవాలనేది, వేసుకోవాలి ఎట్ట అయ్యిందని. ఇక్కడైతే మనమైతే ఇంకా అంతా అయితే అడవులు అయితే వచ్చాను కాబట్టి చికెన్లోకి చికెన్లోకి వేసుకున్నా.
ఏ దాంట్లోకి వేసుకున్నావు? చికెన్లోకి. అలా చెప్పు మరి.
ఇంకైతే అడవి కూర్చున్నాను కాబట్టి దీని పేరు అయితే అడవి కూరని మనకైతే రెడీ అయిందండి చికెన్ అయితే. ఇంకైతే మేము దీనికి ఇంకో ఐదు నిమిషాల తర్వాత దింపుకున్న తర్వాత మేము చూపిస్తాను చికెన్ ఎలా అయింది అనేది.
చూసారా ఫ్రెండ్స్, అడవికి అయితే ఇలా వచ్చి వంటలు అయితే మామూలుగా ఆటం లేదండి. ఈరోజు మాత్రం దుమ్ము దుమ్ముగా ఉన్నాయి వంటలు.
అక్కడున్న మా వదినండి, మా వదిన అయితే నాటుకూర కూర చేసి సంగటి చేసింది. ఇక నేనైతే వచ్చి ఏమంటే ఇక వచ్చి బాలేరు కూర, ఇక వచ్చి మామూలుగా
చూపిస్తా అక్కడ కూడా పోయి
తెల్లను
వైట్ రైస్ చేసానండి.
మన ఇంట్లో అవి మన ఇంట్లో అడవిలో వంటలు.
ప్రశాంతమైన జీవితం. టూర్కి వచ్చున్నాం మేము.
ఒక నాలుగు రోజులు ఏ రోజు ఇక్కడే ఉంటాం ఫ్రెండ్స్.
దేనికి వచ్చినావు? తేనెకు సిలిగింజలకు వచ్చినావా?
అవు ఫ్రెండ్స్,
అవి కూడా మళ్ళీ చూపిస్తామని చెప్పు.
సంపాది కష్టపడింది ఏది రాదు కాబట్టి కష్టపడాలి, గట్టిపడాలని కొండకొచ్చినాం.
కూర రెడీ అయిపోయిందా?
నీకోసం కొండ మునక్కాయలు ఇచ్చిన బావ.
ఏ మునక్కాయలు చూసారా, కొండ మునక్కాయలు అంటే ఇవి.
కొండ మునక్కాయలు.
తాలింపు చేసి నీకేమంటావా?
నువ్వు చేయకు, నీకైతే ఇంకా బాగుంటుంది
నాకు బాగుంటుందా? నాకు వద్దులే పోయి, పెళ్ళి అయిపోయింది, నీకైతే పెళ్ళి కాలే.
వద్దు వద్దు.
చికెన్ రెడీ అయిపోయిందా?
పులుసు ఉండాలా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే అయిపోయిందండి కూర అయితే. మన పిల్లడికి అయితే ఇప్పుడైతే రుచి చూపిస్తాం, ఉప్పు తప్పింది లేదండి.
ఎవరికి? రాముడికా? మీ బామర్దికి?
నాకు
వాడికంటే వేరు ఒకరువా? శివాకి ఒకరువా?
కొద్ది బా.
ఉప్పు వెళ్ళనా?
మనం చూడాలంటే మనం ఉప్పు సరిపోతే చూడాలి, చూసుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు ఏది?
ఉప్పు మాయమైంది ఫ్రెండ్స్.
ఉప్పు తక్కువ, కారం అది మసాలా అన్నీ సరిపోయినాయా?
కారం లేదు, తక్కువ లైట్ ఉంది. మీరు ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే చికెన్ అయితే ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. మా ఆయన ఎలా చేశాడు మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా వీళ్ళిద్దరు అనమాట వంట మాస్టర్లు చికెన్కి అయితే. చూశారు కదా,
కూర అయితే తిని తినిన తర్వాత అయితే టేస్ట్ ఎలా ఉందనేది చెప్పండి.
చెప్పండి ఫ్రెండ్స్.
అదో చూడండి మొద్దుల మీద అయితే బాగా రెడీ అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి.
ఓకే ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, కూర అయితే కరెక్ట్గా అయితే వచ్చింది మనకి చికెన్కి దాని తగ్గట్టుగా ముక్కలకి అయితే కరెక్ట్గా అయితే వచ్చేసింది.
పులుసు కూడా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే
ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే మీ ముందుంటాం. ఓకే, బాయ్ చెప్పండి. బాయ్.
నేను బాయ్ చెప్పాలనా?
బాయ్.
బాయ్.